T20 World కప్లో అప్పుడే సంచలనాలు మొదలవుతున్నాయి. ఎందుకంటే ప్రతి టోర్నీలో ఏదో ఒక చిన్న జట్టు ఒక పెద్ద జట్టును మట్టి కరిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన Pakistan వర్సెస్ USA మ్యాచ్లో కూడా డిపెండింగ్ రన్నరప్ అయిన Pakistan ఇటు పసికూనైన USA జట్టు మట్టి కరిపించింది. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన Pakistan జట్టు నిర్ణీత 20 ఓవర్లలో మాత్రమే 159 పరుగులు చేసింది. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన Pakistan నిర్ణీత 20 ఓవర్లలో కేవలం 159 పరుగులు మాత్రమే చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన USA కరెక్ట్గా 20 ఓవర్లలో అదే 159 పరుగులకు చేసి ఆల్అవుట్ అయింది. సో ఈ మ్యాచ్ వచ్చేసి తర్వాత సూపర్ ఓవర్కు దారితీసింది. కానీ సూపర్ ఓవర్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన USA జట్టు ఏకంగా 19 పరుగులు చేసింది. ఎందుకంటే USA ఒక చిన్న జట్టు అయినా సూపర్ ఓవర్లో 19 పరుగులు చేయడం అంటే మామూలు విషయం కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు చూస్తే Pakistan బౌలర్లు కూడా చాలా అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. అందులో Mohammad Amir, ఈయన చాలా సీనియర్ ఎక్స్పీరియన్స్ బౌలర్. సో ఆయన బౌలింగ్లో కూడా దాదాపు 19 పరుగులు చేసింది. సో 19 పరుగులు చేసినప్పుడే అక్కడ USA విజయం లాంఛనమని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన Pakistan అదే సూపర్ ఓవర్లో 6 బంతుల్లో కేవలం 13 పరుగులే చేసి 2 వికెట్లు కోల్పోయింది. సో ఈ మ్యాచ్లో మొత్తం చూసుకుంటే మాత్రం సూపర్ ఓవర్లో USA ఘన విజయం సాధించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు Pakistan గెలిచినా USA గెలిచినా కూడా ఆ మ్యాచ్ను మొత్తము తీసుకొచ్చింది మాత్రం USA ఆటగాళ్ళైన ఇండియన్ ప్లేయర్స్. సో USA ప్లేయర్స్లో దాదాపు సగం మంది ఇండియన్ ప్లేయర్సే ఉన్నారు. అందులో 2010 నుంచి 2013-14 వరకు అండర్-19 క్రికెట్ ఆడిన ఆటగాళ్ళే ఉన్నారు. సో అక్కడ USA కెప్టెన్ వచ్చేసి కూడా ఒక ఇండియన్ ప్లేయర్, అండ్ అందులో సూపర్ ఓవర్లో పర్ఫామ్ చేసిన ప్లేయర్ కూడా ఒక ఇండియన్ ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. సో 2010, 2011, 2012, 2013 ఇట్లా 4 సంవత్సరాల్లో దాదాపు అండర్-19 క్రికెట్ ఆడిన అప్పుడు సభ్యులే ఇప్పుడు USA మ్యాచ్లో కీలక ఆటగాళ్ళు ఎదిగి అదే మ్యాచ్ని ఇప్పుడు గెలిపించని చెప్పుకోవచ్చు. సో ఇటు చూస్తే 2010లో అండర్-19 Pakistan లో ఆడిన క్రికెటర్ కూడా Babar Azam. సో అప్పుడు అండర్-19 కెప్టెన్ అయ్యిండి కూడా ఇప్పుడు 2024కి వచ్చేసరికి Pakistan కెప్టెన్ ప్లేయర్గా ఎదిగాడు. సో ఇప్పుడు అండర్-19 మ్యాచ్ క్రికెట్లో ఆడిన ప్లేయర్స్ మాత్రమే ఇప్పుడు 2024లో ఆడిన సూపర్ ఓవర్లో కీలక భాగస్వామ్యం చెప్పారని చెప్పుకోవచ్చు. సో తర్వాత మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఇదొక మ్యాచ్ రానున్న ఎదురు పెద్ద జట్లకి ఒక గుర్తింపుగా ఉందని చెప్పుకోవచ్చు. సో America వంటి ఒక చిన్న పసికూన 2022లో రన్నరప్గా నిలిచిన Pakistan ను మట్టి కరిపించిందంటే మామూలు విషయం కాదని చెప్పుకోవచ్చు.